ఆపరేషన్ రైజింగ్ లయన్ లో భాగంగా తొలి రోజు నుంచే Iran supreme leader Ayatollah Ali ఖమేనీని లక్ష్యంగా చేసుకున్న ఇజ్రాయెల్ ఇకపై దాడులు ఉధృతం చేయనుంది. తమ దేశంలోని ఆసుపత్రులు, పౌర నివాసాలపై ఇరాన్ దాడులు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఇజ్రాయెల్ ఖమేనీని ఇక బతకనివ్వమని హెచ్చరిక చేసింది. ఇప్పటికే ఖమేనీ సన్నిహిత బృందంలో అనేక మందిని ఇజ్రాయెల్ చంపేసింది. ఖమేనీని ఇక ఉనికిలో ఉండనివ్వబోమని ఈ మేరకు ఐడీఎఫ్కు ఆదేశాలు జారీ చేసినట్లు ఇజ్రాయెల్ రక్షణ మంత్రి కాట్జ్ వెల్లడించారు.
ఇరాన్లోని సైనిక స్థావరాలు, చమురు క్షేత్రాలు, అణుశుద్ధి కేంద్రాలు, కీలక నేతలను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ భీకర దాడులు కొనసాగిస్తూనే ఉంది. ఈ దాడుల్లో ఖమేనీ నివాసానికి అత్యంత సమీప ప్రాంతాలు ధ్వంసమవగా ఇరాన్ రక్షణ శాఖలోని ఉన్నత స్థాయి అధికారులు ప్రాణాలు కోల్పోయారు. అదే సమయంలో ఖమేనీని చంపేందుకు అవకాశం వచ్చినట్లు ఇజ్రాయెల్ తెలిపినా ఆ ప్రయత్నానికి ట్రంప్ అడ్డు చెప్పారని అమెరికా అధికార వర్గాలు తెలిపాయి. ఈ నేపథ్యంలో ఇరాన్ సుప్రీం లీడర్ భద్రతపై అప్రమత్తమైన ఇరాన్ ఆయన్ను బంకర్కు తరలించింది. అయితే ఇజ్రాయెల్లోని ఆసుపత్రులు, పౌర నివాసాలపై ఇరాన్ క్షిపణులు ప్రయోగించడంపై ఇజ్రాయెల్ రక్షణ మంత్రి కాట్జ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీని ఇక బతకనివ్వబోమని హెచ్చరించారు. ఈ మేరకు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ కు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. ఇటీవలే ఖమేనీ ఎక్కడ దాక్కున్నారో తమకు స్పష్టంగా తెలుసని ట్రంప్ తెలిపారు. ఇజ్రాయెల్కు అమెరికా అడ్డు చెప్పకపోతే ఖమేనీ బతికి ఉండేవారు కాదన్నారు. ఆయన్ను లక్ష్యంగా చేసుకోవడం చాలా తేలికన్న ట్రంప్ ప్రస్తుతానికి ఖమేనీని చంపే ఉద్దేశం తమకు లేదని స్పష్టం చేశారు. అయితే తమ సహనం నశిస్తోందని, ఇరాన్ సుప్రీం లీడర్ బేషరతుగా లొంగిపోవాలని ట్రంప్ అన్నారు. అయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరికలపై ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇరాన్లోని రహస్య ప్రాంతంలో ఉన్న ఆయన ప్రజలకు వీడియో సందేశం విడుదల చేశారు. ఇరాన్ను లొంగిపోవాలన్న ట్రంప్ వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుపట్టారు. ఇరాన్ లొంగిపోయే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. ఇరాన్ చరిత్ర, సామర్థ్యం తెలిసిన ఎవరూ బెదిరింపు ధోరణిలో మాట్లాడబోరని స్పష్టం చేశారు. యుద్ధం మొదలైంది అంటూ సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. ఇజ్రాయెల్ తరపున అమెరికా యుద్ధానికి దిగితే తిరిగి కోలుకోలేని స్థాయిలో దెబ్బతీస్తామని ఖమేనీ హెచ్చరించారు. అయితే ఇజ్రాయెల్లో జనావాసాలు, ఆసుపత్రులే లక్ష్యంగా ఇరాన్ దాడులు చేస్తున్న నేపథ్యంలో ఇజ్రాయెల్ రక్షణ మంత్రి కాట్జ్ కీలక వ్యాఖ్యలు చేశారు. Iran supreme leader Ayatollah Ali Khamenei ఇక ఉనికిలో ఉండబోరని వ్యాఖ్యానించారు. ఖమేనీ ఖచ్చితంగా బతికి ఉండబోరన్న ఆయన ఈ మేరకు ఐడీఎఫ్ కు ఆదేశాలు ఇచ్చామని వెల్లడించారు. ఐడీఎఫ్ తన లక్ష్యాలను సాధిస్తుందని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి తెలిపారు.